మే ఇరవైవ తేదీన జరగాల్సిన దేశవ్యాప్త సమ్మె జూలై తొమ్మిదవ తేదీకి వాయిదా పడింది. అయితే దీన్ని సంఘాలతో చర్చించకుండా జాతీయ కార్మిక సంఘాలు సమ్మెను వాయిదా వేయడాన్ని ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు I Krishna, కార్యదర్శి ఆకుల వెంకన్న తీవ్రంగా ఖండించారు. శనివారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, మే ఇరవైవ తేదీన జరగాల్సిన సమ్మెను వాయిదా వేసిన పది కేంద్ర కార్మిక సంఘాల నిర్ణయం కార్మికులను నిరాయుధులను చేసిందని పేర్కొన్నారు. సరిహద్దుల్లో కాల్పుల విరమణ జరిగి దేశంలో సాధారణ పరిస్థితులు నెలకొన్న పరిస్థితుల్లో హక్కుల కోసం కార్మిక వర్గం చేపట్టే పోరాటాన్ని ఎందుకు వాయిదా వేసినట్లు ప్రశ్నించారు. గతంలో రెండు రోజుల సమ్మెను ఒక రోజుకు తగ్గించడమే కాకుండా ఈ సమ్మెను కూడా వాయిదా వేయడం సరి అయింది కాదని ఖండించారు. ఎన్నికల ప్రయోజనాలకు ప్రాధాన్యం ఇవ్వకుండా కార్మికుల హక్కుల కోసం పోరాడాల్సిన అవసరం ఉందని సూచించారు. దేశవ్యాప్త సమ్మెకు కార్మికులు సిద్ధంగా ఉన్నప్పటికీ అఖిల భారత స్థాయిలో ఐఎఫ్టియును ఆహ్వానించకుండా, ఐఎఫ్టియుతో చర్చించకుండానే సమ్మె వాయిదా వేయడం దుర్మార్గమని మండిపడ్డారు. తాము ఐక్య పోరాటాలకు వ్యతిరేకం కాదని, జూలై తొమ్మిదిన జరిగే సమ్మెలో కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక వైఖరి పట్ల మే ఇరవైన కార్మికులు నిరసన కార్యక్రమాలు నిర్వహించాలని పిలుపునిచ్చారు.
అన్నలారా, మనం ఈ నెల ఇరవైవ తేదీన అఖిల భారత స్థాయిలో నాలుగు లేబర్ కోడ్స్కు వ్యతిరేకంగా దేశవ్యాప్త సమ్మెకు ట్రేడ్ యూనియన్లు, ఫెడరేషన్లు సమ్మె పిలుపుకి ఇచ్చినటువంటి విషయం మనందరికీ తెలుసు. పెద్ద ఎత్తున కూడా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఆందోళనలు జరిగాయి. కానీ ఆకస్మికంగా పాకిస్తాన్తో భారతదేశం యుద్ధం అనేటువంటి సమస్య ముందుకొచ్చిన తర్వాత, ఉగ్రవాదుల దాడి వలన మన వాళ్ళు చనిపోయిన తర్వాత పరిస్థితులు దేశంలో మారిపోయినాయి. కానీ దాని వెను వెంటనే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ జోక్యం చేసుకొని యుద్ధ నివారణ చర్యలు చేపట్టి యుద్ధాన్ని ఫుల్ స్టాప్ పెట్టించిన విషయం కూడా మనకు తెలుసు. అంటే యుద్ధ వాతావరణం నుంచి యుద్ధం శాంతి వైపు కూడా మనం ప్రయాణం చేసినాం. కానీ దేశంలో పరిస్థితులు బాగలేవు అనేటువంటి ఒక పేరుతోని పదిహేనవ తేదీన దేశంలో ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్లన్నీ సమావేశమై ఈ ఇరవైవ తేదీ సమ్మెను వాయిదా వేశారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే జూలై తొమ్మిదికి ఇచ్చినటువంటి పిలుపుకు మేము కూడా మద్దతు ప్రకటిస్తున్నాం. అదేవిధంగా ఇరవైవ తేదీన సమ్మెకు బదులుగా నిరసన కార్యక్రమాలు చేపట్టాలని పిలుపునిచ్చిండ్రో ఆ నిరసన కార్యక్రమాలు కూడా మేము మద్దతు తెలుపుతున్నాం. మొత్తం పరిశ్రమల దగ్గర కానీ ఇతర చోట్ల కానీ వర్కర్స్ ఎక్కడ బంద్ చేస్తే అక్కడ మన నిరసనను తెలియజేయాలి. లేబర్ కోడ్స్ను రద్దు చేసే వరకు మన గళాన్ని వినిపించాలని కూడా ఐఎఫ్టియు శ్రేణులకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మా అనుబంధ సంఘాలన్నిటి కూడా పిలుపునిస్తున్నాం. కోల్ మైన్స్లో కూడా మా సంఘం ఏదైతే గోదావరిలో బొగ్గుగని కార్మిక సంఘం ఉందో ఆ రోజు నల్ల బ్యాడ్జీలు పెట్టి నిరసన తెలియజేసే అటువంటి విషయంలో కూడా మేము నిర్ణయం తీసుకున్నాం.
అన్ని కార్మిక సంఘాలు ఫెడరేషన్లు ఇచ్చిన పిలుపు ఏదైతే ఉందో అది తాత్కాలికంగా వాయిదా పడ్డ నేపథ్యంలో భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు నేషనల్ కమిటీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా సింగరేణి వ్యాప్తంగా, పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా సంఘటిత అసంఘటిత కార్మిక రంగాల్లో నిరసనలో భాగంగా అందరూ నల్ల బ్యాడ్జీలు పెట్టి నిరసన తెలియజేయాలనేది. అదేవిధంగా నరేంద్ర మోడీ మూడో దఫా అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక కార్మిక చట్టాలను రద్దు చేయడం కోసం ఇప్పటికే అన్ని ప్రభుత్వాలకు కూడా వాళ్ళు రద్దు చేయాలనే ఒక సర్క్యులర్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కరోనా సమయంలో కూడా బీజేపీ పాలిత రాష్ట్రాలు ఏవైతుందో ఉత్తరప్రదేశ్, గుజరాత్, మధ్యప్రదేశ్ ఇలాంటి బీహార్ లాంటి రాష్ట్రాల్లో కూడా అప్పటికే ఈ యొక్క లేబర్ కోడ్ల రద్దు కోసం కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా కూడా చట్టాలు తీసుకొచ్చి పన్నెండు గంటల పని విధానం లాంటివన్నీ కూడా తీసుకురావడం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా కూడా తీసుకురావడం కోసం ఒక కుట్ర పంతున్నది. ఈ నేపథ్యంలో ఐక్యంగానే ఈ యొక్క పిలుపు ఏదైతే ఇచ్చిందో దాన్ని మరి దాన్ని అమలు చేయడం కోసం జూలై తొమ్మిది ఏదో తీసుకొని మన సమ్మె దీర్ఘకాలికంగా కూడా సమ్మె పిలిపిస్తే బాగుంటుంది అనేది కూడా ఈ సందర్భంగా ఐఎఫ్టియు అన్ని కార్మిక సంఘాలు విజ్ఞప్తి చేస్తున్నది.
ఇంకా ఈ మీడియా సమావేశంలో ఐఎఫ్టియు నాయకులు నరేష్, చిలక శంకర్, అశోక్, రాజేశం, కొమ్రయ్య, రవికుమార్, లింగయ్య, సాంబయ్య, పోచయ్య, సారయ్య తదితరులు పాల్గొన్నారు.